హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా మా కాలనీలో చేసుకున్న celebration, happy new year celebrations original voice అలాగే పెట్టాను చూడండి.
नाच मेरी बुलबुल, नाच मेरी बुलबुल, तुझे पैसा मिलेगा, पैसा मिलेगा, तुझे पैसा मिलेगा।
ఇంకా టైం అవ్వలేదని అంత్యాక్షరి అయితే ఆడుకున్నాం. ఈసారి పిల్లలందరూ వాళ్ళు సపరేట్గా డ్యాన్స్లు అవి చేసుకున్నారు.
गा
అందుకే ఓన్లీ లేడీస్ కాడికే ఉన్నాము.
అందరు హాయ్ అనండి ముందు, మరి గమ్మున కూర్చోకండి, వీడియో తీస్తుంది, యూట్యూబ్లో పెడతారు.
तू ही मेरी
యూట్యూబ్లో పెడతా, అటు ఇటు కాదు.
అమ్మో బీతే నా ఏ రాతే
कहीं भी
ఒరిజినల్ సౌండ్తోనే పెడతా చూడు, వాయిస్ ఓవర్ కూడా ఇయ్య.
నా మీదే.
సాంగ్స్ పాడుతున్నారు, అన్ని ఒరిజినల్ వాయిస్ అలాగే పెట్టాను నేను.
पाड़तवा नहीं ये हो नहीं सकता कि तेरी याद ना आए, बिना तेरे कहीं भी।
ఏ పాడు.
హాయ్ హలో, నేను మీ Vintha Ruchulu లతా రంగనాథ్.
పాడుతున్నాం, నేను అది తీస్తున్నా.
రా, పప్పులు చల్లగా అయిపోతుంది రండి.
మంచివాడు. ఇంకా కొందరు మిస్ అయ్యిండ్రు, కుదరలేదు.
కవి
ఏంటి
कभी बंधन जुड़ा
అందరు ఇంట్లో ఉండే వాళ్ళు ఉన్నారు, జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, అందరూ మిక్స్.
అవును, శాలువా కవి బంధన్ జుడాలి.
మంటేసి పెట్టు కాసేపు.
చాలా తీయమ్మా.
काव्य कभी बंधन जुड़ा लिया, कभी दामन छुपा लिया।
చూడాలియా. యానే యా.
या या
లైటింగ్ తక్కువ ఉంది, కొంచెం డార్క్ షేడ్లో వచ్చింది, అడ్జస్ట్ అవ్వండి.
కల్లా పటాలమా
వెండి గిన్నెలయ్యేనమ్మా
దేవత కదా, శోభన్ బాబు శ్రీదేవి.
చేస్తుంటే ఓరమ్మో ఆగమ్మో.
ఓలమ్మో రామమ్మో.
మంచి టాలెంటెడ్ పర్సన్స్, మంచి సాంగ్స్ ఎక్కడెక్కడవో తీసుకొస్తున్నారు, మంచి వాడిని అందరూ.
సోగ్గాడు.
డా. అయిపోయింది, అయిపోలే, మౌన మేళన అయిపోయింది.
అచ్చా మనసు.
మనసు పలికే
టైం పాస్.
మౌన గీతం
మౌన గీతం
పిల్లలు ఉంటే బాగా డ్యాన్స్ అవి చేసేవాళ్ళు, కానీ పిల్లలు సపరేట్గా
పలికే
మమతలొలికే స్వాతి
పెట్టుకున్నారు వాళ్ళ ప్రోగ్రామ్.
ముత్యం.
నీవే.
ఒరిజినల్ సౌండ్ పెడతా నేను, మంచిగా వాడండి.
కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వా.
బాగా పాడండి.
మీరే వా.
తెలుగు పాడతారు, పాడండి.
ముళ్ళు గుచ్చుతుంటే ఎట్టగయ్యో. Yeah
yeah yeah.
Yeah yeah.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అయిపోయింది.
సెకండ్ టైం కూడా పోతున్నా.
ఎన్నిసార్లు ఓడిపోయారు తెలుసా మీరైతే?
అంత లేదు, అంత లేదు,
సార్లు ఫోన్ ఇప్పుడే మేము పాడినాం మీది.
అక్కడ వాడుతున్నాను, అక్కడ వాడుతున్నా.
ना तू जाने ये क्या
పాడుతుంది.
నా
हुआ, या ये क्यों हुआ, ना मैं जानू।
ఇంకా టైం అయిపోయింది, కేక్ తీసుకొచ్చారు, కేక్ కట్ చేస్తాను.
హాయ్ అండ్ హాయ్ అను.
Hi, happy new year.
Manjula Uma చెప్పేసి
Hi, happy new year advance.
కాళ్ళు నొప్పున్నాయి అబ్బా, లేకపోతే రాదు.
కేక్ కటింగ్ అయిపోయింది, కొంచెం డ్యాన్స్ కూడా చేశారు. ఆ సాంగ్స్ తీసేసాను నేను.
హాయ్ చెప్పురా.
ఆడుతుంది కదా, కాళ్ళు నొప్పున్నాయని వెనకకి వెళ్తున్నాను.
అర్థం చేసుకో.
రావా చిట్టు,
ప్రతి ఇయర్ మా అమ్మ ఆడుతుంది.
ఒక్కసారి వచ్చిండు.
హాయ్ చెప్పు.
ఏ కేక్ కట్ చేసి ఒక్కసారి వచ్చిండు.
ఎందుకు అక్కడ పోయి నిలబడ్డారు?
ఏమో చూడు, చెప్పు పిల్ల.
హాయ్
అవి హాయ్ అంటానవి.
హాయ్ బోల్.
అది నేను ముగ్గు ముగ్గేసిన అని ఆమె వేసి వచ్చింది తెలుసా?
అవును.
వాళ్ళు డ్యాన్స్ కూడా చేశారు. అయితే పాటలు తీసేసాను నేను, కాబట్టి సైలెంట్గా మూకి సినిమాలాగా కనిపిస్తున్నట్టుంది. పిల్లలు చాలా బాగా చేస్తారు కానీ వాళ్ళంతా ఈసారి మాతో కలవలేదు. ఒక చిన్న పాప మాత్రం చేసింది. మా వీడియో ఎలా ఉంది నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో అది కూడా నాకు చెప్పండి, నాతో షేర్ చేసుకోండి. చిన్న పాప కదా ఒక లైక్ వేసుకోండి. న్యూ ఇయర్ సెల్రేషన్స్ ఎలా ఉన్నాయి, అందరూ ఈరోజు ఎక్కడికెక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Thank you. Like చేయడం మర్చిపోవద్దు. కేక్ కటింగ్ది మిస్ అయినట్టుంది వీడియో, అందుకే ఫొటోస్ పెట్టాను. Thank you. Like చేయడం మర్చిపోవద్దు.